ఈ రెండు ఉండాలంటే ఆ రాజకీయ నాయకుడి యొక్క మనస్సు నిజాయితీగా ఉందా లేదా అని తెలియాలంటే మనం ప్రజల్లోకి పోయినప్పుడు ఒక మాట ఇచ్చినప్పుడు ఆ మాటని అమలు చేసిన వ్యక్తి ఎవరైనా ఈ దేశంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరి లేకల్లా ఎవరైనా ఉన్నారా అంటే అది మన ప్రీతమ ముఖ్యమంత్రి అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ముందు ఒక నెల ముందు అమలు చేసి మేం చేసాం మేం చేసాం అని చెప్పుకునేది వాళ్ళ చరిత్ర. కానీ మన ముఖ్యమంత్రి పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని నవరత్నాల్లో నాలుగు సంవత్సరాల్లో ప్రజలకి సంక్షేమాన్ని అందించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని గర్వంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం నుంచి ఎంత లబ్ధి చేకూరింది, ఈ నాలుగున్నర సంవత్సరంలో పేదవాడికి ఎంత లబ్ధి చేకూరిందో మీరే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బేరీజ్ వేసుకోండి అని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పోయిన ప్రభుత్వంలో వచ్చిన నిధులన్నీ అంటే దాదాపు పదిహేను వేల కోట్ల ఎంతో లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని మనకి తెలంగాణ విడిపోయేసరికి వస్తే దాదాపు ఆయన దిగిపోయేసరికి రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేశాడు. రాష్ట్రానికి వచ్చే ఆదాయం కాకుండా దాదాపు రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేస్తే రెండు లక్షల ఇరవై వేల కోట్లు పేద ప్రజలకు ఒక్క రూపాయి అయినా చెందిందా అని మిమ్మల్ని ఆలోచించమని అడుగుతా ఉన్నా. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికి ఒక్క రూపాయి లంచం లేకుండా ఇప్పటికే వాలంటీర్ల ద్వారా సచివాలయ వ్యవస్థ ద్వారా దాదాపు రెండు లక్షల అరవై డెబ్బై కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా డైరెక్ట్ గా అకౌంట్ ద్వారా లబ్ధిదారుల అకౌంట్లకే వేయటం ఈ రాష్ట్రంలోనే నిజంగా మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా గర్వపడుతున్నాం. ఎందుకంటే మేము కూడా ఈ రోజు ప్రజల లేక ముందు ధైర్యంగా పోగలుగుతున్నామంటే మా నాయకుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోబట్టి మేము ధైర్యంగా ప్రజల్లోకి పోయి అయ్యా మళ్ళా మాకు అవకాశం ఇవ్వండి, మా ముఖ్యమంత్రి బాగా చేస్తాడు, చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు, మళ్ళా కూడా ఆయన ముఖ్యమంత్రి అయితే ఇంకా ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది, పేదవారి కుటుంబాలు కూడా బాగా బాగా అభివృద్ధి చెందుతాయి అని మేము ధైర్యంగా అడగగలిగే ఆ దమ్ముని ధైర్యాన్ని మాకు మా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతి సంక్షేమాన్ని కూడా అబద్ధాలు చెప్తారు. కానీ మీరు ఒకసారి పోయిన ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, దుర్మార్గాలు, పేద ప్రజలకు ఏం జరిగిందో ఒకసారి మీరు ఆలోచించుకొని, ఈ ప్రభుత్వంలో ఏం జరిగిందో ఆలోచించుకొని రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు తీర్పు ఇవ్వవలసిందిగా కోరుచు నేను రేపు ఇరవై నాలుగులో మన గౌరవ సమన్వయకర్త శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. కాబట్టి మనందరం కూడా సార్ చాలా మంచివాడు. ఎందుకంటే మేము ఈ నాలుగు నెలల్లో ఆయన సార్తో తిరుగుతూ చూసాము. చెప్తే ఖచ్చితంగా ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిజాయితీగా పనిచేస్తారో సార్ కూడా అంతే నిజాయితీ.